హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలో అతి ఎత్తైన భవనం ఏదో మీకు తెలుసా? నెంబర్ 1 Burj khalifa, ఇది అందరికీ తెలుసు. నెంబర్ 2 ఎక్కడుందో తెలుసా? మలేషియాలో. ఇప్పుడు నా వెనకాల చూస్తున్నారు కదా బిల్డింగు, దీన్నే Meredika118 అని పిలుస్తారు. మలేషియాలో ఉన్న అతిపెద్ద అతి పొడవైన బిల్డింగు, ప్రపంచంలో కల్లా రెండవ అతి పొడవైన బిల్డింగు. ఇది దాదాపు 629 మీటర్ల ఎత్తు, 2227 అడుగుల ఎత్తు అయితే ఉంటుంది. సుమారు ఇందులో 118 అంతస్తుల ఎత్తు అయితే ఉంటుంది. ఇది Meredika118 అని పిలుస్తారు. మలేషియాలో Meredika118 అనేది వీళ్ళ యొక్క స్వరాజ్య చిహ్నం ఉంది కదండి, ఇండిపెండెన్స్, దానికోసం Malaysia ఇండిపెండెన్స్ చిహ్నంగాను 1957లో మలేషియాకి అయితే ఇండిపెండెన్స్ డే వచ్చింది. ఆ చిహ్నంగాను ఈ బిల్డింగ్ అయితే కట్టారు. సుమారు ఇది అర కిలోమీటర్ కంటే ఎత్తులోనే ఉంటుంది. దగ్గర నుంచి అయితే అసలు మనం చూడలేము, అంత హైట్లో అయితే ఉంటుంది. ఇంకా ఆకాశాన్ని అంటుకున్నట్టుగానే ఉంది చూడండి, అంత హైట్లో ఉంది. ఈ బిల్డింగు ఒక మనిషి నిలబడుకొని చెయ్యి పైకి ఎత్తి ఎలా ఉంటుందో ఆ విధంగా స్వాతంత్ర్యానికి చిహ్నంగా అయితే పెట్టుకున్నారు. 2014 జూలైలో అయితే ఈ నిర్మాణం స్టార్ట్ అయ్యి 2024 జనవరికి అయితే పూర్తి అయిపోయింది. ఇది 2025 ఆగస్టులో అయితే తాత్కాలికంగా అయితే ఓపెన్ చేశారండి. అఫిషియల్గా అయితే ఇంకా ఓపెన్ అవ్వలేదు. ఇది ఇంకా అఫిషియల్గా ఓపెన్ అవ్వాలి. మలేషియాలో కల్లా అతిపెద్ద భవనము, ప్రపంచంలో కల్లా అతిపెద్ద భవనాలలో రెండవ భవనము. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుంటే వీడియోకి ఒక లైక్ కొట్టండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ కొట్టేసేయండి. మలేషియాలో అప్డేట్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి మామ. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ. యూట్యూబ్ అయితే సబ్స్క్రైబ్ కొట్టేసేయండి, ఇన్స్టా అయితే ఫాలో అయిపోండి. మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.